నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 7th మే 2025 బుధవారం మధ్యాహ్నం ఈరోజు చూడేస్తున్నా. నిన్న రెండు ఇదే ప్లేస్లో రెండు బండ్లు వీడియో వేసి పంపించిన. ఒకటి టొయోటా ఇన్నోవా క్రిస్టా, ఒకటేమో మారుతి ఎర్టిగా, సేమ్ అట్లాంటిది అజ్జుపెట్టి. నిన్న చేసినప్పుడు కూడా చెప్పిన, ఇంకొక బండి ఉంది, వాళ్ళకన్నా కావాలంటే ఎప్పుడు రేపు ఈ టైంకి వీడియో ఇస్తాను. దాని పేమెంట్ ఇచ్చేసిన, మొత్తం బండి హ్యాండ్ ఓవర్ చేసుకున్నా. ఇప్పుడు దాన్ని కూడా వీడియో పెడతా చూడు. ఈ బండి 2015 ఆగస్టులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2016 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. First owner, BMW 520D లగ్జరీ లైన్, top model బండి. సన్ రూఫ్ వస్తుంది, ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, push button, alloy wheels, ABS, auto climate control AC. Front నుంచి బ్యాక్ వరకు ఎక్కడ ఏ పీస్ రీప్లేస్ కాలే. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్, చిన్న స్క్రాచ్ కూడా లేదు. 2016 రిజిస్ట్రేషన్, 2031 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఈ బండి పేపర్లకు నాకు తెలిసి మన దగ్గర 3 నుంచి 5 లక్షల దాకా ట్యాక్స్ వస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. ఫస్ట్ ఓనర్ బండి 15 ఆగస్టులో తయారైతే 16 జనవరిలో రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. 1,24,000 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు మిచెలిన్ కంపెనీ 80% టైర్లు ఉన్నాయి. స్టెప్ని ఓపెన్ చేసి చూడలేదు సార్, ఒకసారి చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడే బండి వస్తుంది, కంటైనర్లు అయ్యాం. రోడ్ బై రోడ్ రావడానికి 25,000 అవుతాయి. బండి జగిత్యాల తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా, అక్కడికి వెళ్ళి మీరు తీసుకుపోవాలి. BMW 520D లగ్జరీ లైన్, top end model. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. నెక్సా బ్లూ కలర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ ఓనర్ది. కేవలం 1,24,000 మాత్రమే తిరిగింది. ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు ఎక్కడ ఏ పీస్ రీప్లేస్ కాలేదు. దీనికి ఇంకా 2026 జనవరి దాకా ఢిల్లీలో లైఫ్ ఉంది సార్. ఫ్రంట్ మొత్తం ఒరిజినల్ ఉంది. అప్రాన్లు కానీ బానట్ కానీ ఎక్కడ పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron, left side apron చూసుకోర్రి, చేసి చూసుకోర్రి. లోపల వరకు మొత్తం ఒరిజినల్ ఉంది బండి. డీజిల్ బండి, BMW 520. వస్తాయి బానట్ వస్తాయి. ఇక గ్లాసులు కూడా చూసుకోరు సార్, ఒక్క గ్లాసు కూడా రీప్లేస్ కాలేదు బండి. Nexa blue colour sedan vehicle, లగ్జరీ లైన్ ఇది. 2016 రిజిస్ట్రేషన్, 2015 మ్యానుఫ్యాక్చరింగ్. బండికి మొత్తం డ్రైవర్ సీటు, కో డ్రైవర్ రెండు ఎలక్ట్రిక్ సీట్ వచ్చినాయి. సీట్లలో కూడా రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. మొత్తం ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి సార్. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. సన్ రూఫ్ ఉంది. సన్ రూఫ్ గ్లాస్ కూడా కంపెనీదే ఉంది. 2015 ఆగస్టు మ్యానుఫ్యాక్చరింగ్, 2015 16 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. BMW 520D లగ్జరీ లైన్, top end model, Delhi number, NOC, invoice అన్నీ వస్తాయి. ఈ బండి కొనుక్కుంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. ఇది ఎక్కడ ఉందిరా బాబు? ఓపెన్ చేసి ఇది అంతా అట్లా పెట్టిరు. స్టెప్ని వీలు ఒరిజినల్ ఉంది సార్, వాడాలి ఇప్పటి వరకు. ఇది టెంపరవరీ ఉన్నదంటున్నది, ఇది పని చేయదు, ఓన్లీ కొంచెం దూరం వరకే.
BMW 520D లగ్జరీ లైన్ top model బండి, 2015లో తయారైంది, 2016లో రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండి గురించి నాకు పెద్దగా నాలెడ్జ్ లేదు సార్. బ్యాక్ రోలో కూడా ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. నాకు ఈ బండి గురించి పెద్దగా తెలియదు. మీకు ఆర్సీ కార్డు పెట్టమంటే పెడతా, ట్రాక్ చెక్ చేసుకుంటే చెక్ చేసుకోర్రి. ఇంట్రెస్ట్ ఉంటే నెంబర్కి కాల్ చేయరు సార్, ఓనర్ని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 ఇస్తా. చాబీ ఏదో ఇది ఆటోమేటిక్ స్టీరింగ్, మనం బండి ఆఫ్ చేయగానే ఆటోమేటిక్ పైకి వచ్చింది. దీని చాబీ ఏది? చాబీ నా జేబులో ఉంది. 1,23,731 తిరిగింది సార్. కస్టమర్ ధర 13,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. సన్ రూఫ్ ఉంది, 8 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, రెండు సైడ్ల ఎలక్ట్రిక్ సీట్స్ ఉన్నాయి, వెంటిలేషన్ సీట్స్ రాలేవు. బండి అయితే ఒరిజినల్ ఉంది సార్. సీట్లలో కూడా ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. కస్టమర్ ధర 13,75,000, బార్గెనింగ్ ఉంది. BMW 520D లగ్జరీ లైన్ 5 సిరీస్ అనుకుంటా ఇది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే కమిషన్ ఇద్దరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. అడ్వకేట్ బండి ఇది.